ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక శరత్చంద్ర గదిలో నిద్రపోతూ ఉంటే భూమి కూడా భూమి గదిలో నిద్రపోతూ ఉంటుంది. మాత్రం ఫోన్లు చూసుకుంటూ ఉంటాడు. అప్పుడే ఉన్నట్టుండి హాల్లో నుంచి రా రా అంటూ దెయ్యంలాగా అరుపులు వినిపిస్తూ డ్యాన్స్ చేస్తున్న సౌండ్ వినపడటంతో ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా హాల్లోకి పరుగులు పెడుతూ వస్తారు. అక్కడ అపూర్వ శోభాచంద్ర పోనినట్టు దెయ్యంలాగా నాట్యం చేస్తూ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర దగ్గరికి వచ్చేసి అచ్చం శోభాచంద్ర లాగానే డ్యాన్స్ చేస్తూ అపూర్వ తెగ నటించేస్తూ ఉంటుంది. భూమి కృష్ణప్రసాద్ ఇద్దరు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. భూమి కృష్ణప్రసాద్ ఇద్దరు పక్క పక్కన నిలబడి ఉంటే అప్పుడే అపూర్వ శోభాచంద్ర పూనినట్టు జుట్టు విరబోసుకుని చాలా కోపంగా భూమిని చూస్తూ భూమి చేయి పట్టి లాగి పడేసి చెంపపై కొట్టి భూమిని కింద పడేస్తుంది. దాంతో భూమి కింద పడిపోతూ అమ్మ అని అరుస్తూ ఉంటుంది. అపూర్వ అలా భూమి చెంప పగలగొట్టడంతో కృష్ణప్రసాద్ చాలా బాధపడిపోతూ అమ్మ భూమి అని భూమి దగ్గరికి వస్తూ ఉంటే అపూర్వ చాలా కోపంగా శోభాచంద్రలా చూస్తూ ఈ శోభాచంద్రనే మర్చిపోయావా అని కృష్ణప్రసాద్ని నిలదీస్తూ ఉంటుంది. భూమి ఇంకా షాక్లో ఉండిపోయి పైకి కూడా లేవకుండా అపూర్వ వైపు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఎవరివో నువ్వు, మా బావకి దారాదత్తం అయినట్టు దత్తత తీసుకుంటాను అంటే ఆశపడుతూ కాళ్ళు పెడతావా ఈ ఇంట్లో నువ్వు అని అపూర్వ నిలదీస్తూ ఉంటే భూమి షాకింగ్గా లేచి అపూర్వ వైపు చూస్తుంటే శరత్చంద్ర మరింత షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక అపూర్వ చాలా చాలా రెచ్చిపోతూ దీని పుట్టుక ఏంటి, దీని పూర్వం ఏంటి, ఏమీ తెలియకుండా దీన్ని దత్తత ఎలా తీసుకుంటావు చంద్ర అని అపూర్వ శోభచంద్రలా మాట్లాడుతూ ఉంటుంది. నాకు ఈ దత్తత ఇష్టం లేదు అని అపూర్వ శోభచంద్రలా తన నిర్ణయాన్ని చెప్పడంతో భూమి ఏడుస్తూ ఉంటే శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటాడు.